Mahabubnagarకి సంబంధించి ఏమిటి అంటే మౌలిక విషయాలు, ఒకవేళ మీ పేరు అనౌన్స్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అయితే గనక మీరు ఇచ్చే భరోసాలు కానీ మీరు ఏ దిశగా మీ ప్రయాణం కొనసాగిస్తారు?
ఇప్పుడు మామూలుగా తెలంగాణ 10 years నుంచి నరేంద్ర మోదీ గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం తెలంగాణలో ఖర్చు పెట్టారు. రైల్వే మార్గాలు కానీ, నేషనల్ హైవేస్ కానీ, అదేవిధంగా హాస్పిటల్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పెద్ద ఎత్తున తెలంగాణకు సంబంధించి అనేక డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో గ్రామాల డెవలప్మెంట్ కానీ, పట్టణాల అభివృద్ధి కానీ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసిండ్రు, డెవలప్మెంట్లో పెద్ద ఎత్తున సహకరించిండ్రు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి వాళ్ళు పోయి కలిసి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు ఢిల్లీకి వెళ్ళి కలిశారు ప్రధానమంత్రిని. వారు చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. తప్పకుండా తెలంగాణ డెవలప్మెంట్కి నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. ఆదిలాబాద్లో మీటింగ్ జరిగితే అక్కడికి ముఖ్యమంత్రి గారు వెళ్ళారు. అక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ దాదాపు 56,000 కోట్ల రూపాయల డెవలప్మెంట్స్ నిన్న ప్రధానమంత్రి గారు కొన్ని శంకుస్థాపన చేశారు, కొన్ని ప్రారంభోత్సవాలు చేశారు. దానికి ఇక్కడ నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వెళ్ళారు. స్వయంగా ఆయన కూడా మెచ్చుకున్నాడు, మోదీ గారి యొక్క సహకారం మాకు అవసరం, ఇక్కడ మేము పోట్లాడము, తప్పకుండా అన్ని రకాలుగా కేంద్ర సహకారం తీసుకొని డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పారు. అంటే ఇక్కడ తెలంగాణ ఇప్పుడు ఉన్న పరిస్థితి మనకు తెలుసు. తెలంగాణలో ఈరోజు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు వీళ్ళు, కానీ వాటిని హామీలు నెరవేర్చడంలో ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళకి ఇప్పటికే అవగతం అయిపోయినాయి. తెలంగాణ పూర్తి అప్పుల రాష్ట్రంగా ఉన్నది. తెలంగాణ ఎన్నికలకు ముందే చెప్పాం అప్పుల రాష్ట్రం అయిపోయింది, అప్పుల రాష్ట్రం అయిపోయింది. భారతీయ జనతా పార్టీ అడ్డగోలుగైనటువంటి హామీలు ఇవ్వలేదు. ఈ పరిస్థితి తెలిసి ఎలాంటి హామీలు అడ్డగోలైనటువంటి హామీలు ఇవ్వలేదు. ఉన్న స్కీమ్లని కరెక్ట్గా కొనసాగిస్తాం, కొత్తగా ఏవి చేయగలమో వాటిని మాత్రమే ప్రకటించింది. రైతుల గురించి కానీ, మహిళల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ కొన్ని ప్రకటించింది. ఇట్లా అనవసరమైనటువంటి అడ్డగోలుగైనటువంటి అబద్ధాల మాటలు చెప్పలేదు భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు వీళ్ళు అప్పుడు కూడా చెప్పారు అప్పుల్లో ఉందని, అయినా వీళ్ళు అనేకమైనటువంటి హామీలు ప్రజలకు ఇచ్చారు. ఇవాళ ఆ హామీలన్నీ నెరవేర్చాలంటే సాధ్యమయ్యేటటువంటి పని కాదని అర్థమవుతుంది స్పష్టంగా అందరికీ. సో ఈరోజు వాటిని ఏ విధంగా కట్ షార్ట్ చేయాలి, ఏ విధంగా వాటిని ఇది చేయాలి, ఏ గైడ్ లైన్స్లో తగ్గించగలమనేటటువంటి ప్రయత్నం ఈరోజు ఆన్ పేపర్ ఏమో రోజు వస్తున్నాయి స్కీమ్లు, కానీ కింద గ్రౌండింగ్ అవటం లేదు. సో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది సాధ్యమే లేదు, సాధ్యమే కాదు.
సాధ్యం కాదని.
సో ఈ ఎన్నికల్లో తప్పకుండా నరేంద్ర మోదీ రావాలని దేశ ప్రజలందరూ కోరుకుంటున్నట్టుగానే ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా మోదీ గారు రావాలి, ఈ ఓటు మోదీ గారికే ఈ పెద్ద ఓటు మోదీ గారికే, మొన్న వేసిన ఓటు వేసేసాం కాంగ్రెస్కి, ఇది మటుకు నరేంద్ర మోదీకి అనేటటువంటిది చాలా స్పష్టమైనటువంటి ఒక క్లారిటీతో ప్రజలు ఉన్నారు ఇవాళ. సో తప్పకుండా తెలంగాణ డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా మోదీ గారి పూర్తిగా సహకారం అవసరమే. మా జిల్లాలో అభివృద్ధికి రైల్వే మార్గాలు కావచ్చు, చాలా చోట్ల రోడ్లు, state highways, national highways చేయడం కావచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చరే కావచ్చు, అక్కడ జిల్లాకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ అవసరమైనటివే కావచ్చు. సో జిల్లా వ్యాప్తంగా ప్రజలతో వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క సలహాలతో జిల్లాకు అవసరమైనటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏ రకమైనటువంటి స్కీమ్స్ తీసుకురావడం వల్ల మన ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి ప్రజలతో, అక్కడ ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్తోన, అక్కడ ఉన్నటువంటి ప్రజలతోన వాళ్ళందరితో కూడా సలహాలు తీసుకుంటాం. తప్పకుండా ఆ రకంగానే వాటికి ఆ జిల్లా యొక్క అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తాం. ఆ యొక్క అభివృద్ధి గురించి అక్కడ నుంచి రేపు నేను అభ్యర్థిగా ప్రకటించబడిన తర్వాత వాటి గురించి మాట్లాడడం జరుగుతుంది.
రైట్. అరుణ గారు, కామన్ సివిల్ కోడ్ అని కొంతకాలంగా చర్చ వస్తుంది. అసలు ఏంటి కామన్ సివిల్ కోడ్, ఎలా అది మేనిఫెస్ట్ అవ్వబోతుంది? ఒకవేళ మళ్ళీ అబ్కే బార్ ఫిర్సే మోదీ సర్కార్ అని కనుక జరిగితే
అది ఇంకా అది వస్తుంది, కానీ ఇంకా దాని గురించి ఏందనేది కేంద్రం నిర్ణయం తీసుకోవాలి.
అంటే అంటే దాని విధి విధానాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఒక సెక్యులర్ దేశంలో గణనీయంగా ఇతర అంటే అందరూ కలిసి ఉండాలి,
అందరికీ ఒకటే, ఇప్పుడు అందరికీ ఒకటే రకమైనటువంటి కామన్ సివిల్ కోడ్ అంటే ఏంటి? ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి చట్టం ఉండకూడదు, అందరికీ ఒకే రకమైన చట్టం ఉండదు.
చట్టం ఉండకూడదు.
దాంట్లో ఎలాంటి తప్పు ఉందని నేను అనుకోను.
అది మెజారిటీ వ్యక్తులకి వర్తించేది అందరికీ వర్తింపజేయాలంటారు. ఎవరి చట్టం వాళ్ళకు ఉండడానికి లేదు. రాజ్యాంగ
అంటే ఒక దేశంలో ఒకే చట్టం ఉంటుందని ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో దేశాలు మనం చూస్తున్నాం, దేశంలో ఒకే చట్టం ఉంది. మన దేశంలో అటువంటి రకంగా ఒకటే చట్టం ఉండాలనేది, భారతీయులందరూ ఒకరే, భారతీయులంతా ఒకటే, ఆ రకంగా అందరికీ ఒకే రకమైనటువంటి చట్టం ఉండాలి అనేటటువంటి ఆలోచన చేస్తూ ఉంది. అది ఎంత ఎప్పుడు వస్తుంది ఏంటనేది ఇంకా మనం చూద్దాం.
ఇంత పెద్ద మోదీ గారు, ఇంత పెద్ద అమిత్ షా గారు, ఇంత పెద్ద వ్యక్తులు ఉండి, అరుణ్ గారు లాంటి వ్యక్తులుండే భారతీయ జనతా పార్టీకి జనసేన పార్టీ ఏ విధంగా ఉపయోగపడుతుంది మీకు? తెలంగాణలో మొన్న ఎన్నికల్లో కూడా వాళ్ళు ప్రచారం చేశారు మీకోసం, ఏది అది ఫలించలేదు, అది వేరే సంగతి. కానీ ఏ విధంగా వాళ్ళు ఉపయోగపడుతున్నారు? భావ సారూప్యత ఉందా? అసలు వాళ్ళకు ఒక భావం ఉందా? లాజిక్ ఉందా దీనికి?
అంటే వారు కూడా దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని, నరేంద్ర మోదీ గారితో కలిసి నడవాలనేటటువంటి ఆలోచనతోన సపోర్ట్ చేస్తున్నారు, మోదీ గారి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడున్న ఈక్వేషన్స్ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ప్రభావం చూపబోతున్నాయి అరుణ్ గారు? మీరు ఏమైనా కామెంట్ చేస్తారా జాతీయ నాయకురాలిగా?
అంటే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఆ రాష్ట్ర రాజకీయాలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాలు, జాతీయ స్థాయిలో జాతీయ పార్టీ వాటి మీద ఆ జిల్లా ఆ యొక్క రాష్ట్ర నాయకులతో కలిసి చర్చించి అక్కడికి వాళ్ళందరి అభిప్రాయం మేరకు అక్కడ నిర్ణయాలు తీసుకుంటుంది.
అక్కడ టీడీపీని విలీనం చేసుకునే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అని ఒక వినికిడి.
మాకు ఇప్పటిదాకా అలాంటి సమాచారం ఏం లేదు. అది ఏదైనా ఉంటే ఢిల్లీలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు వాళ్ళు అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని అది ఏది అందరికీ అంటే అనుకూలమో, అందరూ అభిప్రాయం ఏకాభిప్రాయం లాగా తీసుకొని దాని మీద ముందుకెళ్తారని అనుకుంటా.
అరుణ గారు, 33% మహిళల రిజర్వేషన్ ఏ విధంగా దేశ పురోగతికి, సమాజ పురోగతికి తోడ్పడుతుంది, సహాయపడుతుందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా. ఇప్పుడు ఒక విమెన్, మీరు ఒక విమెన్, నేను ఒక విమెన్. ఈరోజు మీ రంగంలో మీరు సక్సెస్ఫుల్ ఉన్నారు, నా రంగంలో నేను సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాను. సో ఇట్లా ఎన్నో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మనం ఈ స్థాయికి వచ్చినాం, పొలిటికల్గా కానీ, మీరు మీ ఫీల్డ్, మీ లైన్లో, మీ ఫీల్డ్లో కానీ. సో మహిళలకు ఈరోజు చట్టసభల్లో రిజర్వేషన్ అంటే ఇప్పుడు మనం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఉంది మహిళలకి, 50% రిజర్వేషన్ ఉంది. స్థానిక సంస్థల్లో మహిళలు సర్పంచులు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, జెడ్పీటీసీలు అవుతున్నారు, కౌన్సిలర్లు అవుతున్నారు, ఎంపీపీలు అవుతున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతున్నారు, మున్సిపల్ చైర్మన్లు అవుతున్నారు. 50% అయితే ఇప్పుడు దాంట్లో కొంతమంది బయటకు వస్తున్నారు.
అవును.
50% రిజర్వేషన్లో కూడా కొంతమంది సక్సెస్ఫుల్గా బయటకు వస్తున్నారు. సో వచ్చిన తర్వాత వాళ్ళకి అక్కడికి అది స్టాప్ అయిపోతా ఉంది. వాళ్ళు ఇంకా ముందుకెళ్ళాలంటే ఒక ఆసక్తి, ఇంకేదైనా ఇంట్రెస్ట్ అనేటటువంటిది రావడానికి చాలా కష్టం. మహిళలు అంటే ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలంటే చాలా రకమైనటువంటి అడ్డంకులు మహిళలకి.
మనకి బేసిక్గా మీరు చేసే అభివృద్ధికి పైన ఒక హిందూ ధర్మం అనే ఒక దుప్పటి కప్పడం వల్ల మీరు చేసే పనులన్నీ పక్కకి వెళ్ళిపోయి ధార్మిక అంశాలపై దృష్టి పెడుతున్నట్టు ప్రొజెక్ట్ అవుతోంది జనానికి. సో దీన్ని ఇప్పుడు స్వేచ్ఛ, స్వాతంత్రం, మహిళా దినోత్సవాలు ఇవి జరుపుతున్న తరుణంలో దీన్ని ఏమైనా మార్చే ఒక విద్య, ఒక ఇంకా ఏంటి కెరియర్ పరంగా ఆర్థిక స్వావలంబన తీసుకురావడం, మహిళలకి మరింత స్వాతంత్రం ఇవ్వడం.
అంటే మన సాంప్రదాయము మన ధర్మం వేరు. మన సాంప్రదాయాన్ని పాటించడం, మన ధర్మాన్ని పాటించడం అనేది వేరు. అది పాటించడం వల్ల దీన్ని ఇదేం చేసి అంటే టూ డిఫరెంట్ ఇష్యూస్.
అవును
మన ధర్మము, మన సాంప్రదాయం, మన భారతదేశం యొక్క సంస్కారాన్ని మనం అందరము దాన్ని అట్లానే దాన్ని ఎక్కడ కూడా పోనించుకోకూడదు. మన భారతదేశానికి ఉన్నటువంటి ఒక గౌరవమే అది కదా ఇవాళ.
అవును.
సో దాన్ని మనం కాపాడుకుంటూ మన సంస్కారాన్ని, మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకెళ్ళాలనేది ఒకటి. Development of this nation అనేది ఒకటి. మహిళలు ఇవాళ ఎన్ని రంగాల్లో ఉన్నారు, ఎన్ని రంగాల్లో ఉన్నారు చెప్పండి. ఇవాళ ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వంలో 11 మంది మహిళలు ఉన్నారు. ఈ దేశం యొక్క ఆర్థిక శాఖ మంత్రి గారు ఒక మహిళ. అంటే వారికి ఎంత నమ్మకం ఉంటే ఒక ఆర్థిక శాఖకు ఇవాళ ఒక మహిళను నరేంద్ర మోదీ గారు నియమించారు. ఒకసారి మనం ఆలోచించాలి. అంటే మహిళ ఆ క్యాపబిలిటీ ఉందనేది దాంట్లో నిరూపిస్తూ ఉంది. మహిళకు ఆ క్యాపబిలిటీ ఉన్నది. సో ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున మహిళా చట్టసభల్లో కూడా ఉండాలనేటటువంటి ఆలోచన ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తా ఉన్నాం. మహిళలు చట్టసభల్లోకి రావాలి అనేది, వెదర్ it is ఏ విషయమైనా మహిళలకు సంబంధించింది డిస్కషన్ చేయడానికైనా. ఈరోజు మనము గతంతో అంటే మనం వెనక్కి వెళ్ళడానికంటే వెనక కూడా డిఫరెంట్ ఇది ఉంది అనుకోండి. ఇప్పుడు అంటే ఆధునికమైనటువంటి ప్రపంచంలో అడుగుపెట్టాం. ఆధునికమైనటువంటి ప్రపంచంలో అడుగుపెట్టినా అది ఒక అంటే భూమి అనేది తన చుట్టూ తను తిరుగుతున్నట్టు ఈ సైకిల్ అనమాట. ఇది ఫ్యాషన్స్ అనేవి మనం చూస్తుంటాం. ఫ్యాషన్ అనేది ఒకప్పుడు ఎప్పుడో మేము చిన్నప్పుడు చూసిన ఫ్యాషన్ మళ్ళీ ఈరోజు ఫ్యాషన్ మధ్యలో ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది ఫ్యాషన్ అనేది. అట్లనే మనకి వాళ్ళ మన యొక్క సంస్కృతిని కాపాడుకుంటూ మన సంస్కృతి, సంస్కారము, మన ధర్మము అవన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తుండాలి. మహిళలు ఈరోజు మహిళా సమస్యల పైన కానీ, కింద ఇష్యూస్ పైన కానీ వాళ్ళని బ్రహ్మాండంగా క్షేత్రస్థాయిలో టైం ఇచ్చి కమిట్మెంట్తో పనిచేయేటటువంటి ఒక కెపాసిటీ ఉన్నటువంటి మహిళలు ఈరోజు రాజకీయాల్లోకి రావాలంటే ఆ చట్టసభల్లో మన రిజర్వేషన్లు ఉంటే తప్ప రాలేరు మహిళలు. ఈరోజు 33% అసెంబ్లీలో వస్తారు నెక్స్ట్ ఎలక్షన్స్లోకి, అండ్ పార్లమెంటులో 33% వస్తారు. అంటే 2029లో మహిళలకు ఒక మంచి రోజులు రాబోతున్నాయి మనకు ఆఫ్టర్ 29 ఎలక్షన్స్లో.
రైట్.
సో ఇప్పటికీ ఎక్కడైనా అవకాశాలు వచ్చిన చోట మహిళలకు వస్తున్నాయి. బట్ అక్కడ కొన్నిసార్లు ఎదుట నుంచి పెద్ద ఎత్తున అంటే అందరినీ ఎదుర్కోవటం అనేది, ఒక మహిళ కొన్నిసార్లు ఎదుర్కోవటం అనేది కూడా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈరోజు ఫైనాన్షియలే కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, రకరకాలుగా కూడా ఈరోజు మహిళల్లో ఎంత పెద్ద ఎత్తున చైతన్యం ఉన్నా, వాళ్ళకి ఎంత ఎత్తున సర్వీస్ చేయాలని ఉన్నా, ఎంత పెద్ద ఎత్తున రాజకీయాల్లో ఒక ఇది ఉన్నప్పటికీ కూడా సమర్థత ఉన్నా సమ్ టైమ్స్ ఇవన్నీ కూడా వెనక్కి నెట్టేస్తున్నాయి చాలా మందిని.
సమర్థత, అవును.
సో అటువంటి వాళ్లకు ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడో చోట బ్రేక్ పడి వాళ్ళు ముందుకు రాలేకపోయి నిలిచిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. సో రేపు ఈ రిజర్వేషన్స్, మహిళా రిజర్వేషన్స్ చట్టసభల్లో రావటం వల్ల అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ పెద్ద ఎత్తున సమర్థవంతమైనటువంటి మహిళలకు చట్టసభలు అడుగుపెట్టేటటువంటి అవకాశం లభిస్తుంది.
మీరు రాజకీయాల్లో ఉన్న ఒక సక్సెస్ఫుల్ మహిళగా అరుణ గారు, మీరు ఒత్తిళ్లు బాగా ఫేస్ చేసి ఉంటారు. మీరు కూడా
న్యాచురల్గా ఇప్పుడు నేనేమి ఎక్సెప్షన్ కాదు, nobody is exception.
మీరు పొలిటికల్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా
పొలిటికల్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా సో 100% దాంట్లో ఏం డౌట్ లేదు.
తొక్కేస్తారా?
ఇప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా ఏ విధంగా ఇప్పుడు ఎట్లుంటుంది, మహిళ అనగానే మనకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మనం అన్ని టైంలలో అన్ని చోట్లకి వెళ్ళలేము, మనకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. సో మన దీంట్లో మనం ఉండే పని చేసి సర్వీస్ చేసుకుంటూ ఉంటాం. అంటే మెన్కున్నటువంటి అడ్వాంటేజ్ అంటే వాళ్ళు ఏ టైంలో ఎక్కడికైనా వెళ్ళగలరు, ఎవరితోనైనా మాట్లాడగలరు, దూసుకొని పోగలరు, ఏ విధంగానైనా ముందుకు వెళ్ళిపోగలరు. మనం నలుగురు ఉన్నారంటే కొంచెం ఆగిపోతాం, పిలిస్తేనే వెళ్ళాలనే గౌరవం అంటే కొంచెం మనకు ఒక రకమైనటువంటి కొంచెం ఉంటుంది మహిళలకు ఒక తెరలాగా ఉంటుందన్నమాట. సో అది మనకు కొంచెం మన ఆత్మగౌరవమే కావచ్చు, మన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ రకరకాలుగా దీంతో కొంచెం మనం వాళ్ళంత స్పీడ్గా ముందుకు వెళ్ళలేమేమో. సో అది కొంత మనకు అక్కడక్కడ ఇబ్బందులు కలిగించేటటువంటి ఉన్నా కూడా, బట్ సమర్థవంతమైనటువంటి మహిళలు చాలామంది ఉన్నారు సమాజంలో. ఇవాళ చాలామంది ఉన్నారు డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నప్పటికీ కూడా చాలామందికి ఈరోజు రాజకీయాల పట్ల కూడా రావాలని చాలామందికి ఇంట్రెస్ట్. బట్ ఎలా రావాలి, మేము ఎలా పోవాలి, ఎట్లా చేయాలి, ఏమి చేయాలి అనేటటువంటిది కూడా చాలామందికి అది ఎలా అప్రోచ్ అవ్వాలా, ఎలా ఇక్కడికి వచ్చి మేము ఎలా చేయాలనేటటువంటిది కూడా చాలామందికి ఇది ఒక అంటే డౌట్. నేను ఇక్కడికి వచ్చి నాకు పని చేయాలని ఉంది, నాకు రాజకీయాలు రావాలని ఉంది, ఎట్లా, how, whom to approach, where to go, whom to go అనేది ఇవన్నీ ఉంటాయన్నమాట. సో కొంచెం మహిళలకు మాకు ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న, ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ విధమైనటువంటి ఆంక్షలు అంటే ఫ్యామిలీలోంచి నాకేం ఆంక్షలు లేవు, నా ఫ్యామిలీలో నాకు ఎలాంటి ఆంక్షలు లేవు, ఫ్యామిలీలో ఆంక్షలు లేవు.
ఆంక్షలు.
కానీ పొలిటికల్ కానీ ఎక్కడికక్కడ కొంత మనని అడ్డుకట్ట వేసేటటువంటి ప్రయత్నాలు చాలా చేస్తూనే ఉంటారు. వాటిని అధిగమించుకోవడానికి అనేకమైనటువంటి పట్టుదలతో పనిచేసుకుంటూనే ఇంతవరకు వచ్చాం మనం. సో ఎక్కడో అంటే ఆ కాన్ఫిడెన్సు, ఆ పట్టుదల, ఎవరేమన్నా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుందాం, ఎవరైనా మాట్లాడుకొని ఎవరైనా ఏమన్నా చేసుకొని మనం అనుకున్న లక్ష్యం మనం పనిచేయాలంతే అనేటటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టే ఇంకా సర్వైవ్ అవుతూ ఉన్నాం. లేకపోతే ఇన్ని రోజులు సర్వైవ్ అవ్వడం కష్టమే ఈ యొక్క పోటీ ప్రపంచంలో.
మీకు మీరు చెప్పుకునే సమాధానం ఏంటంటే, కష్టం వచ్చి ఇలా ఇబ్బంది పెట్టారు ఎవరినైనా తెలిసినప్పుడు పర్లేదే దేవుడు చూసుకుంటారు అనుకుంటారా, లేకపోతే లేదు లేదు ధర్మం వర్ధిల్లుతుందంటారా, ఏమంటారు?
నేను సరేలే, ఎప్పటికైనా అనుకుంటాను న్యాయంగా ఉంటే నాకు సరైన జరుగుతుందిలే, అన్యాయం చేసే వాళ్ళకి ఎక్కడో చోట వాళ్ళకే దేవుడు చూసుకుంటాడులే అనుకుంటాను.
అదే అదే ఫైనల్లీ ఏదో ఒక లైన్ ఉండాలి కదా, మన్ని మళ్ళీ
అంతే, ఎక్కడో చోట దేవుడే చూసుకుంటాడులే, లేనిపోని అన్ని చేస్తున్నారు వీళ్ళని అనుకుంటాము.
సో అరుణ గారు, మీ చాలా ఆసక్తికరమైన మీ జీవితంలో ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి కూడా బహుశా మీరు బయలుదేరుతారు. అఫ్ కోర్స్ మీరు బరిలో పోటీలో ఉంటే అది మరింత ఉధృతంగా ఉంటుంది ప్రచారం. కాకపోయినా మీ జిల్లా డెఫినెట్గా మీరు రాజకీయాల్లో ఇన్వాల్వ్డ్ కాబట్టి మీరు ప్రచారంలోనే ఉంటారు కాబట్టి మీ డే ప్లానింగ్ ఎలా ఉంటుందండి మామూలుగా?
డే టు డే మనం ప్లానింగ్, ఎవరు బయట ప్రచారానికి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరు మహిళల ప్రతి ఒక్కరు ఆడ కానీ మగ కానీ ఎవరైనా కానీ నెక్స్ట్ డే బయటికి వెళ్ళాలంటే మార్నింగ్ దానికి ప్లానింగ్ ఉంటుంది కదా, ప్లానింగ్ లేకుండా ఉండదు, డెఫినెట్గా ప్లాన్ చేసుకుంటాం.
అరుణ గారి చీరలు ఎప్పటికి కూడా చర్చనీయాంశం, దాని వెనక రహస్యం?
రహస్యం ఏమీ లేదు అందరికీ. చాలామందికి ఏంటంటే అంటే చూసే వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అంతే. ఎవరంతా వాళ్ళకి వేరే వాళ్ళకి చూసింది మంచిగా అనిపిస్తుంది, మనకంటే అది బాగుంది అనిపిస్తుంది.
కానీ మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు మీరు, అంటే ఖచ్చితంగా మీ చీరల సెలక్షన్ గురించి
అది ప్రత్యేక శ్రద్ధ అనే చాయిస్ అంతే. ఎవరి చాయిస్ ఒకరెవరి చాయిస్ ఒకలాగా ఉంటుంది. దట్స్ ఆ చాయిస్ని బట్టి ఎలా అనుకుంటారు అంతే.
మొత్తానికి అంటే ఒక కంప్లీట్ రాజకీయ ప్రయాణంతో పాటు మీరు అన్ని జీవితం అంతా చూశారు కాబట్టి అరుణ గారు, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ మంచి మాటలతో మహిళలకి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదే చెప్తున్నాను, మహిళలు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఏమంటే డిసప్పాయింట్ అవ్వద్దు. సరే అనిపిస్తుందేమో ఒక క్షణాని కోసం, ఆ డిసప్పాయింట్మెంట్ని అంటే డిసప్పాయింట్మెంట్ అయిపోయి మనము ఇంక దీన్ని వదిలేద్దాం అనేటటువంటిది ఇది ఉండొద్దు. మనం కరెక్ట్గా ఒక కమిట్మెంట్తో, డెడికేషన్తో, ఒక ఆత్మవిశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో, ఆత్మ దీంతో కనుక మనం పోరాటం చేసి మనం అనుకున్నది తప్పకుండా సాధించాలి. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వరకు మనం ఆ లక్ష్యాన్ని మధ్యలో వదిలేయద్దు.
వదిలేయద్దు.
ఆ లక్ష్యం చేరుకునే వరకు మనం దాన్ని సాధించే వరకు పట్టుదలగా ముందుకెళ్ళాలి. ఎన్నో చాలా వస్తాయి అడ్డదారులలో, ముళ్ళ బాటలు వస్తాయి, రాళ్ల బాటలు వస్తాయి, ఎన్నో బాటలు వస్తాయి. వాటన్నిటిని కూడా ఎదురీదుకుంటూ పోయినప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాము. సరే, కొన్నిసార్లు డిసప్పాయింట్మెంట్స్ కూడా జరగవచ్చు, కావచ్చు, కానీ దాంతో మనం ఎక్కడ కూడా మన యొక్క కాన్ఫిడెన్స్ను కోల్పోవద్దు.
అంతే.
When we are right, when we are committed, when we are dedicated, మనం ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. That's it.
So అరుణ గారు, మొత్తానికి చాలా రసవత్తరంగా ఉండబోతోంది ఈసారి పోరు ఎన్నికల పార్లమెంట్ ఎలక్షన్స్ మన తెలంగాణలో. బహుశా అరుణ గారు మళ్ళీ మంత్రి స్థానంలోకి వచ్చి కేంద్ర మంత్రిగా వారిని చూడబోతున్నామా?
<laughs> It's up to party, నా చేతుల్లో ఉండదు అది కదా.
అంతే అంటారు. రైట్, మీకు బెస్ట్ విషెస్ మ్యామ్. అండ్ మీ నియోజకవర్గానికంటే మీ పార్లమెంట్ స్థానంలో మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మేము వస్తాం, మీతో పాటు ఫాలో అవుతాం.
Thank you.
And ప్రజల స్పందన కూడా మరొకసారి ఏమంటారు, అప్పుడు పాట మేము వేసాం మీకోసం, జేజమ్మ మాయమ్మ అని గద్వాల కోట ఏ విధంగా ఉందో మీకోసం ఎదురు చూస్తుంది, వెయిట్ చేస్తాం, మేము కూడా చూస్తాం.
Yes,
మీకు all the very best ma'am.
thank you, thank you Swapna, thank you.